అంటే ఇక్కడ చూస్తే సార్, ఇప్పుడు ఒక మంత్రి మీద ఇలాంటివి వస్తున్నాయి అంటే సీఎంఓ ఆఫీస్ నుంచి వెళ్ళి వస్తాయి ఫస్ట్ థింగ్. అండ్ దీనికన్నా దీనికన్నా ముందు నుంచి వెళ్ళి ఏంటంటే నిఘా వర్గాలు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ లేకుంటే మాట్లాడారు. ఆ నిఘా వర్గాలు కూడా దీని గురించి ఫస్ట్ సీఎం గారి దగ్గరనే మాట్లాడతారు. సో అక్కడ నుంచి వెళ్ళి బయటకు వస్తాయి కదా సార్. మామూలుగా అంటే ఉత్తుత్తి వార్తలు అయితే బయటికి రాలేవు కదా సార్. మరి
ఆహా, కాదు కదా, ఇలాంటి ఆరోపణలు ఇప్పుడు హాలోగ్రామ్స్కి సంబంధించిన కుంభకోణంలో ఆయన ఉన్నాడు అనేది కొంత నిఘా వర్గాలు నిఘా వర్గాలు లేకపోతే మరొకరి వైపు నుంచి రావచ్చు.
క్లియర్ అయిపోయింది.
కానీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు, ఆయన ఎవరో మహిళతో అసభ్యంగా ప్రవర్తించాడని, ఆ సందర్భంగా ఎవరో కేసు పెట్టబోయారనేటువంటి ఇవన్నీ కూడా ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడి ఉండాలి. ఎవరైతే ఆయన టార్గెట్ చేయదలుచుకున్నారో ఈ వార్తా ఛానల్స్లోనూ పేపర్లలోనూ రావటానికంటే ముందే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి గొడవ మొదలుపెట్టి ఉండాలి కదా. అటువంటిది ఏమీ లేదు. మీడియాలో కూడా ఎక్కడా ఇది ఐడెంటిఫై కాలేదు ఈ వార్త. కాకుండా ప్రత్యేకంగా కొన్ని చోట్ల మాత్రమే టెలికాస్ట్ అవటం, కొన్ని చోట్ల మాత్రమే ప్రచురితం అవటం జరిగింది. ఇది ఎందుకు జరుగుతోంది అనే దగ్గర గొడవ. అంటే జనరల్గా కొన్ని ఈ ఆరోపణల్లో హాలోగ్రాము ఇది వదిలిపెట్టేస్తే ప్రేమాయణంకి సంబంధించిన గొడవ అది పబ్లిక్ డొమైన్లోకి తీసుకురావాల్సిన అవసరమే లేదు. అది వ్యక్తిగతమైన వ్యవహారం. పొలిటికల్ విమర్శ లేకపోతే ఆయన రాజకీయంగా ఏదైనా తప్పు చేశాడనో, శాఖాపరమైన తప్పులు ఏమైనా ఉన్నాయనో ఆరోపణ మీద ఆయన తప్పించడం ఓకే. పర్సనల్ ఏరియాలోకి వెళ్ళి ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేసే ప్రయత్నం చేయటం, ఇది ఈ ప్రచారం చేయటం.
అంటే వీళ్ళని తప్పించడానికి ఎలాంటి సాకులు లేనప్పుడు ఇలాంటివి చూపెట్టి తప్పించి తర్వాత ఆ ప్లేస్ వేరే వాళ్ళకి ఫేవర్ చేయడానికి ఇలాంటివన్నీ బయటకు వస్తున్నాయి అనుకోవాలి సార్.
అదే ఆయనకు నలుగురో ఐదుగురో కొత్త వాళ్ళని అకామిడేట్ చేయాలనుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు. ఆ నలుగురిని అకామిడేట్ చేయడం కోసం వీళ్ళతో గౌరవప్రదంగా మాట్లాడి, ఇదిగో మీరు ఇంతకాలం పదవుల్లో ఉన్నారు, ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం అని మామూలు పద్ధతుల్లోనే పంపించేయచ్చు. కానీ అలా కాకుండా వాళ్ళ గురించి వాళ్ళని తీసేయటం అనే దాని మీద ఒక జస్టిఫికేషన్ కోసం మీడియాని వాడుకోవటం, మీడియాలో రకరకాల కథనాలు ప్రచారం చేసి ఆ ప్రచారాల వెలుగులో వారిని తొలగించారు అని జనాలు అనుకునేలాగా చేసి తొలగించి కొత్త వారిని తీసుకురావడం, ఇది ఇబ్బందికరం. అంటే టోటల్గా స్ట్రక్చర్ని పొంగులేటి మీద కూడా ఒక ఆరోపణ ఉంది, పొంగులేటి కూడా టార్గెట్ అయిపోయాడు కాబట్టి ఆయనకు కూడా ఉద్వాసన ఉంటుంది.
అవును సార్.
ఇలా ఎవరిని టార్గెట్ చేస్తే వాళ్ళ మీద
అంటే ఒక ఒక ఓసీ బీసీ నాయకులు ఇద్దరు, ఓసీ నాయకులు ఒక్కరు అని చెప్పేసి వినిపిస్తుంది. అట్లనే మహిళా మంత్రులకు కూడా ఉద్వాసన ఉంది అని చెప్పి.
సు సురేఖ గారు ఉన్నారు కదా లిస్టులో, సురేఖ గారు ఉన్నారు.
అంటే సురేఖ గారి ఇష్యూ ఏంటంటారు సార్? అంటే అప్పుడు గతంలో మాట్లాడిన కేటీఆర్ గురించి మాట్లాడిన ఆ అంశం అంటారా, లేకపోతే మొన్న జరిగిన అంశం అంటారా?
కే కేటీఆర్కి వాళ్ళకి జరిగినటువంటి వ్యవహారంతో పాటు లోకల్గా ఒక స్కామ్ ఏదో జరిగింది, బిజినెస్ స్కామ్, దానిలో సిమెంట్ దానికి ఆ సిమెంట్ స్కామ్కి సంబంధించిన ఆరోపణలే వీళ్ళకి సంబంధించిన మీడియాలో దానికి సంబంధించి లోతుల్లోకి వెళ్ళి విశ్లేషిస్తున్నాం అనే పేరుతో వీళ్ళకి సీరియస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్న ధోరణిలో కథనాలు వస్తున్నాయి.
ఏ రకంగా అంటే సిమెంట్ దాని గురించి
అంటే ఎందుకు మిగిలిన ప్రపంచం అంతా వదిలేసి వీళ్ళు ఒక్కళ్ళే పట్టించుకుని చేస్తున్నారు దీన్ని అన్నప్పుడు ఫోకస్ అక్కడికి వెడుతుంది. అంటే ఏదో ఎవరో టార్గెట్ చేస్తున్నారు వీళ్ళని అనేది అర్థమయ్యే పరిస్థితుల్లోనే ఉంది ప్రపంచం. అంటే మీరు గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి కొట్టినప్పటికీ ఈ ఆరోపణల మీద ఒకటి రెండు చోట్ల మాత్రమే ఉంటాయి, మిగిలిన చోట్ల ఉండవు.
ఓకే.
ఎందుకు ఉండవు అంటే వాళ్ళు మాత్రమే సర్క్యులేట్ చేస్తున్నారు, మిగిలిన ప్రపంచం ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి గొడవ చేయాలి కదా బాధితులు, ఎందుకంత వేగ్గా ఉంటున్నారు? వీళ్ళేదో పరిశోధించి కథనాలు వెలువరించేదాకా వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు అనేది ప్రశ్న.
అంటే ఇందులో ఏ ఒక్కదానికి కూడా అథెంటిక్ ప్రూఫ్ లేదంటారా సార్? మరి
ఇప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది, జరిగినప్పుడు దాని మీద అది కర్ణాకర్ణిగా బయటకు వచ్చినప్పుడు దాని ఆధారంగా వాళ్ళని టార్గెట్ చేయటమే జరుగుతోంది. కానీ సీరియస్ ఎలిగేషన్స్ ఒకటేమో పర్సనల్ గొడవ, దాన్ని రచ్చ చేస్తున్నారు ఎక్కడి నుంచో ఒక లీడ్ సంపాదించి. రెండోది కూడా దాదాపు అలాంటి వ్యవహారమే. వీటితో పాటు అంటే ఈ హాలోగ్రామ్ స్కామ్ ఒకటే కొంచెం దానిలో కొంత నిఘా వర్గాల ఇన్వాల్వ్మెంట్తో జరుగుతున్నటువంటి వ్యవహారం. మిగిలినవన్నీ సిమెంట్కి సంబంధించి కూడా రెండు మూడు లీడ్స్ ఏవో ఉన్నాయి వాళ్ళ దగ్గర అంతే. ఇది వరంగల్ వ్యవహారం. ఇలా ఏదో చిన్న చిన్న ఆధారాలు ఇవి పట్టుకొని వీళ్ళని వీళ్ళ మీద బూచులను చూపించి, అంటే నేను ఎవరిని క్షమించను, ఎవరిని ఉపేక్షించను, నేను చాలా కాన్షియస్గాను సీరియస్గాను అవినీతి రహిత ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్నాను అన్న టోన్లో ఒక ఇంప్రెషన్ ఇవ్వటానికి వీళ్ళని టార్గెట్ చేస్తూ వీళ్ళని బలిపశువుల్ని చేస్తూ కొత్త వాళ్ళని తీసుకోవటం.
ఓకే.
అంటే ఈ ఇది ఈ ధోరణి ప్రపంచవ్యాప్తంగా ఉంది. కేవలం మంత్రి ముఖ్యమంత్రి గారు revanth reddy గారు మాత్రమే చేస్తున్న వ్యవహారం కాదు. ఎక్కడైనా సరే ఎవరినైనా సరే పొలిటికల్గా ఎలిమినేట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ క్యారెక్టర్ మీద ఒక అసాసినేషన్ ప్రోగ్రామ్ అనేది త్రూ మీడియా జరుగుతోంది. మీడియా అనేది ప్రచార సాధనంగా మాత్రంగా లేదు ఇప్పుడు. అది చాలా సందర్భాల్లో సుపారీ తీసుకుని ఎవరో ఒకళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రామ్కి ఒక వేదికని కల్పించటంగా మారిపోతుంది. ఇది దాన్ని అలా వాడేస్తున్నారు, అలా తయారు చేస్తున్నారు రాజకీయ నాయకులు. అంటే రాజకీయ వ్యాపారానికి ముందు పుకార్లు పుట్టించడం అవసరం. ఆ పుకార్లు పుట్టించాలంటే తమ చేతిలో మీడియా ఉండాలి. అలా వాళ్ళు మీడియాని తమ చేతుల్లో పెట్టుకొని, అంటే శ్రీశ్రీ గారు అంటారు కట్టు కథలకి కట్టు కథలకి పుట్టినిళ్ళు పత్రికలు అని. ఆ రోజుల్లోనే ఆయన ఎప్పుడో యాభైలు ఆ ప్రాంతాల్లో చేసినటువంటి కామెంట్ అది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి జరుగుతోంది. కట్టుకథలకి పుట్టినిళ్ళుగానే నడుస్తున్నాయి. చాలా మీడియా హౌసెస్ అలాగే ఉన్నాయి. అంటే ప్రతి చోట ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనం నెరవేర్చడం కోసం అక్కడ ఎవరినైనా తప్పించాలన్నా ఒక దాడి జరుగుతుంది, ఒక అంటే ప్రచారం.
రైట్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దానిలో ప్రతి విషయాన్ని ఏదో పద్ధతిలో లాగి అది గత ప్రభుత్వంతోనూ లేకపోతే జగన్మోహన్ రెడ్డితోనూ లింక్ పెట్టి ఒక కథనం ప్రసారం చేయటం అనేది వాళ్ళ ప్రోగ్రాం. ఎందుకు చేస్తారు ఇలాగా అంటే టార్గెట్ చేయటం. ఒక విష ప్రచారం జరుగుతూ ఉండాలి. ఒక వ్యక్తిని టార్గెట్ చేయాలంటే మీడియాని మీడియా అనేటువంటి కత్తి పట్టుకొని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి. క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రాం విజయవంతంగా అయిపోయిన తర్వాత ఏం చేసినా చెల్లుతుంది అనేది విషయం. ఎంత విష ప్రచారానికి దిగుతారంటే గతంలో ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకుని మోసినటువంటి ఒక మీడియా హౌస్ వాళ్ళు కొన్ని స్కిట్లు చేశారు. ఆ స్కిట్టుల్లో చాలా క్లియర్గా అవినాష్ రెడ్డికి భారతీ రెడ్డికి మధ్య ఏదో ఉందనే ఇంప్రెషన్ చూసే వాళ్ళకి కలిగేలాగా ఆ వీడియోలు అలా తయారైనాయి.
అవును సార్.
అలా తయారైనాయి, ప్రజల్లోకి విపరీతంగా పంపు చేశారు. అంటే ఆ స్థాయికి దిగజారి మరీ రాజకీయంగా క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అది ఒక సాంప్రదాయంగా కొనసాగుతోంది ఈ మధ్య కాలంలో. అందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణలో చాలామంది మంత్రులు, నలుగురు ఐదుగురు మంత్రుల మీద వాళ్ళ పర్సనల్ ఏరియాలోకి వెళ్ళి మరీ మీడియా కథనాలు వెలువరించటం అనేది చూస్తే వీళ్ళందరూ కూడా మంత్రివర్గ విస్తరణకి ఒక ప్రాతిపదికను కల్పించే పనిలో ఉన్నారు బిజీగా అనేది అర్థమవుతోంది. అందులో మెయిన్ స్ట్రీమ్లో కనిపిస్తున్నవి రెండు ఛానల్స్ ప్రధానంగా. ఒకటి ఎన్టీవీలో వచ్చినటువంటి కథనం, ఇంకోటి రాజ్ న్యూస్లో వచ్చినటువంటి కథనం.
వచ్చిన అవును సార్.
ఇలా ఎవరు ఎవరి ఆశ్రితంలో ఉన్నారు, ఆశ్రయంలో ఉన్నారు అనేది ప్రపంచానికి తెలుసు కాబట్టి ఏ వార్త ప్రయోజనం ఏమిటి అనేది కూడా అర్థమైపోతుంది జనాలకి.
Right sir.
అర్థమైపోతున్న దశలో వీళ్ళు ఎన్ని కట్టుకథలు చెప్పినా కానీ నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీరు మసిపూసి మారేడుకాయ చేయబోతున్నారు. మీరు ఎవరికో పదవులు ఇవ్వటానికి ఇంకెవరి మీదో వాళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణలను మించిన ఆరోపణలు మన్ ఉన్నవాళ్ళు మంత్రివర్గంలో ఇంకా ఉన్నారు. నిజానికి అవినీతి రహిత ప్రభుత్వాన్ని నడపాలి అని మీరు అనుకుంటే ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల గురించి చాలా పెద్ద చిట్టాయే బయట మార్కెట్లో ఉంది.
Right right.
Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన వ్యవహారాలకి సంబంధించి ఆయన పొలిటికల్ పార్టీలను నిర్వీర్యం చేయటం కోసం ఎన్ని ఏ ఎండ్కైనా వెళ్తాడు అనే దానికి కూడా ఉదాహరణలు ఉన్నాయి. అంటే కుటుంబాలలోకి కూడా జొరబడిపోయి ఆయన గందరగోళాలు క్రియేట్ చేసిన పరిస్థితులు కూడా చూస్తున్నాం మనం.
Right.
అందుకని ఈ జరుగుతున్నటువంటి ప్రచారం మంత్రుల మీద పర్సనల్ ఏరియాకి వెళ్ళి వాళ్ళ ప్రేమలీలలు, లేకపోతే ఈయన ఎవరితోనో అసభ్యంగా ప్రవర్తించాడు, ఇవన్నీ పర్సనల్ లెవెల్కి దిగజారి రాయటం అనే వెనకాల చాలా స్పష్టంగా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి పర్సనల్ ప్రయోజనాలు ఉన్నాయని అనుకోక తప్పని పరిస్థితి అయితే ఉంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.